Hi friends, welcome to VIJATHA VLOGS. ఏంటి మట్టి పాత్రలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఇప్పుడు అందరూ కూడా అల్యూమినియం వాడొద్దు, స్టీల్ వాడొద్దు, వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్తున్నారు. మట్టి పాత్రలు వాడితే హెల్త్కి మంచిదని కూడా చెప్తున్నారు. అందుకే మట్టి పాత్రలను తీసుకుందామని వచ్చాము. పనిలో పని మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీశాను. చూడండి, ఇక్కడైతే చాలా రకాల పాత్రలు ఉన్నాయి. అలాగే మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయి. మట్టి దాకలు, మట్టి వాటర్ బాటిల్స్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే మట్టి కూజాలు, మట్టి దీపాలు, ఇలా చాలా రకాలు ఉన్నాయి. చూడండి, వాటర్ బాటిల్ ఎంత క్యూట్గా ఎంత బాగుందో. లీటర్ పైనే పడుతుంది ఇది. చాలా బాగుంది బాటిల్స్ అయితే. దీన్ని చూడండి, ఓ రెండు బాటిల్ మీద డిజైన్స్ కూడా వేశారు. ఇది చాలా అయితే చాలా బాగున్నాయి. ఇంకా కూజాలు, వాటర్ పోసుకోవడానికి కూజాలు, అలాగే కుండలు, చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. చూడండి, కూజాలు కూడా ఉన్నాయి. అలాగే మట్టి గ్లాసులు కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా రకాలైతే ఉన్నాయి. అలాగే కుండలు మామూలు కుండలు కాదండి, బిందె షేప్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి, వెరైటీగా చాలా రకాలు అయితే ఉన్నాయి ఇక్కడ.
2 కిలోలు.
2 కిలోలు పడుద్దా?
2 కిలోలు ఈజీగా. ఇది కొంచెం క్లాత్ లేదమ్మా, దీనికి రంగేం వేయరండి, ఎర్రమట్టి అది.
మట్టి తేడానా ఇది? కొన్ని ఎరుపు కొన్ని ఇది ఉన్నాయి.
ఒక నీళ్ళ కుండల వరకే ఎర్రమట్టి.
ఇది కొంచెం క్రాస్గా ఉంది ఇది.
కొన్ని నల్లగా ఉంటాయి, అవి నల్లమట్ట.
నల్ల మట్టిలే.
లేదమ్మా, నల్ల కాలిపోద్ది, మట్టి అంతా ఒకటే, కాలుపు తేడా వస్తుంది. ఆ సైజు ఓకేనా?
సైజ్ సరిపోద్ది కదా.
మూత
మూత అక్కడ ఉంది, ఇస్తాను.
అదే అదే
ఎడల్పు ఉంటే బెటర్ అంటావా లోతు కన్నా? చికెన్కి అయితే ఇది బాగానే ఉంటుంది లోతున్నా.
అది తీసుకున్నాను, మీకు సరిపోతుంది
ఇది
చికెన్కైనా ఫిష్కైనా సరిపోద్ది ఇక అంతే. ఇది కొంచెం వెడల్పు తక్కువ ఉంది, లోతు తక్కువ ఉంది.
అంతే.
లోతు తక్కువ ఉంది అదే అంటున్నా. ఫిష్కి అయితే ఎడల్పు ఉండాలి.
సరే, ఈ రెండు తీసుకెళ్తాను, దేనికి మూతలు కావాల్సిందో దానికి.
తర్వాత పాలకి
ఇగో అక్కడ ఉన్నాయి చూడండి.
ఒక లీటర్ ఉడికి లీటర్ కాలి వెనక.
ఈ పట్టుకెళ్తాను, ఒక లీటర్ చాలా
క్వాలిటీ బాగానే ఉంది.
తీసు
అదే బూడిదే అలా ఉంది,
బూతుంది,
కాల్స్
కడిగేస్తే పోతుంది.
వాష్ చేస్తే
లీటర్ పడుతుంది అది.
ఇది అర లీటర్, అది లీటర్. ఇంకొక షేప్ కావాలంటే
ఇది చాలులేమ్మా, లీటర్ చాలు.
మోడల్ వేరే ఉందంట ఇంకోటి అది.
ఈ టైప్ గుండుగా వస్తుంది, కానీ అది షేప్ బాగుంది.
అదే ఇదే బాగుంది, ఇదే బాగుంది.
ఇదే బాగుందిలే.
జాగ్రత్త అన్న, రాళ్ళు ఉన్నాయి కదా. తీసుకున్నారా? కానీ అన్ని సెట్ అనుకుంటారు.
ఈ నొక్కు.
ఎలా ఉంటుందో చూడాలి కదా ముందు. నడిచి మూత పడేస్తుందిలే చూసి అక్కడ నుంచి వచ్చి. ఇది
దాన్ని మూత. ఇంకేంటమ్మా?
అవసరం లేదు వాళ్ళ మీదకి అవసరం లేదు కదమ్మా.
అవసరం లేదు.
ఎంతమ్మా ఈ రెండు?
ఇదైతే 120 రూపాయలు సార్, ఇది 280, 400 అవుతుంది సార్.
ఇచ్చే రేటు చెప్పమ్మా, నువ్వేం అంత చెప్తున్నావు?
సార్ మామూలుగా అయితే మీరు నేను అమ్మాను సార్, నేను ఆ రేట్ చెప్పలేదు.
300 ఇస్తాను నేను.
మేమైతే రెండు మట్టి పాత్రలు అయితే తీసుకున్నాం. ఇవి వాడిన తర్వాత ఇవి ఎలా ఉన్నాయో చూసి మళ్ళీ తీసుకుందాం అనుకుంటున్నాం. మీకు కూడా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.